హాయ్ ఫ్రెండ్స్, సాయ్ మిందిరే? ఈరోజు బాత వీడియో ఇత్కు పోలీసులు మనల్ని అరెస్ట్ తుంగ్తస్కే వడసన అధికారం ఓరికి మందే ఇల్లే ఇత్తది నేటి వీడియో. బాతిత్కు మనం సర్వసాధారణంగా ఊడోరు మంతోరు. అరెస్ట్ తుంగ్తోరు, అరెస్ట్ తుంగ్తస్కే వడిస్తోరు ఇంజరికి మన దర్శలో దర్శోరు మంతోరు. దర్శోరు మత్తస్కే అసలు రూలు ప్రకారం బాతిత్కు పోలీసులు అరెస్ట్ తుంగ్తస్కే మన వడసే వడసన అధికారం ఓరికి ఇల్లే అనమాట. ఒకవేళ వడుసుకు మన మనల్ని మళ్ళా ఇరవై నాలుగు గంటల లోపు కోర్టు ముందు హాజరుపరచాలి కాబట్టి హాజరుపరస్తస్కే అగ్గ జడ్జి గారి ముందు నిమ్మ నేను అగ్గ తలిపితోరు, నేను బేరన్నా పోలీసులు ఇబ్బంది వాడుతారా వడుస్తారా ఇందరు తలుపుతస్కే నిమ్మ ఓపెన్గా నన్ను ఇలా వడుస్తారండి ఇందరికి ఇచ్చి నిమ్మ కెత్తుకు నేను గవర్నమెంట్ హాస్పిటల్కి టెస్టింగ్ రోస్తారు అనమాట. ఒకవేళ దెబ్బ మత్తుకు ఆ పోలీస్ స్టేషన్ అధికారికి వానికి పనిష్మెంట్ మంత అనమాట. అలాగే మనకి ఎక్కువ శాతం ఒక కఠినమైన ఇతుకు నేర సంబంధమైన వాటికి మాత్రము పోలీసులు ఊరుకోరే పార్టీ వన్ నోటీస్ ఈదుకోకుండా అరెస్ట్ తుంగోరు మంతోరు. ఇవి చిన్న నాన్ కాగ్నిజబుల్ ఇతుకు చిన్న చిన్నవి వీటికి మూడు సంవత్సరాల లోపు జైలు శిక్ష పడే వాటిని నా నాన్ కాగ్జ కాగ్నిజబుల్ అంటారు అనమాట. వీటిని పార్టీ వన్ నోటీస్ ఇసి మనకి కేక వాడుతున్నారు స్టేషన్ తగ్గ. స్టేషన్ తగ్గ కేక వాడుతాస్కే మన కంపల్సరీగా మన అటెండ్ అవుతారు. ఒకవేళ అటెండ్ అవ్వకపోతే వారెంట్ ఇష్యూ అవుతుంది అనమాట. అందుకోసం మన బార్ ಮಾಡ್ತಾರೆ ఒకవేళ పోలీస్ కేక పట్టుకు ఒకవేళ నేరం మన పొర్రు మోపబడతా ఇల్లు అవుతుంది మన రంజి ఒక క్లియర్గా మనరే సందేశం ఇచ్చుకుండాలన్నమాట. పలానా ఇలా జరుగుతారు ఇలా ఇందరికి ఇచ్చి అసికెత్తుకు ఆ పార్టీ వన్ నోటీసు క్యాన్సిల్ అవుతుంది అనమాట. ఒక విధంగా మనరే అందుకుని మత్తుకు పార్టీ వన్ నోటీసు మనకి వారెంట్ ఇష్యూ ఆసి మనకి జైలుకి వెళ్ళే అవకాశం కూడా మంత అనమాట. ఇదికు ఏడు సంవత్సరాల లోపు వాటికి పోను పార్టీ వన్ నోటీస్ అవసరం ಇಲ್ಲ అనమాట. సరేనా ఫ్రెండ్స్? ఇదికు జైలు కత్తాస్కే వడసన అధికారం అధికారికి ఇల్లే. ఒకవేళ వడుసుకు ఓరిని ఓరికి పనిష్మెంట్ మంత అనమాట అధికారులకి. మనరి ఖచ్చితంగా మనల్ని కోర్టు ముందు హాజరుపరుస్తాస్కే మనం కెత్తనట్టు మందలు. ఒకవేళ కెత్తుకు మళ్ళీ జైలుకి కొత్త కూడి వడిస్తారు ఇందరికి ఇచ్చి అనుకుంటూ అనుకున్న అవసరం ఇల్లే. ఒకవేళ నేను వడస్తారు ఇత్తుకు నిమ్మ జడ్జి గారి ముందు కెత్తనట్టు మందవాలి. సరే మంతం ఫ్రెండ్స్, ఇలా వీడియో మళ్ళీ కొన్ని తుంగితాను, లైక్, షేరు, సబ్స్క్రైబ్ తుంకురుంటు. సరే మంతం ఫ్రెండ్స్.